పెళ్లిలా నవదంపతులు ఒక వినూత్నమైన నిరసనకు దిగిళ్ళు. ఇప్పుడు ఈ కొత్త జంట చేసిన నిరసన మస్తు హాట్ టాపిక్ అయి సోషల్ మీడియాను షేక్ చేస్తున్నది. ఇక వీళ్ళ గొల్లెం చప్పుడు చూసి అగ్గో మీ నిరసన మీ ఒక్కల కోసానికి కాదు, మా అందరి కోసం మీరు చేస్తున్నారు, మీరు నిజంగా సూపర్ డూపర్ బంపర్ అని మస్తు కితాబులు ఇస్తున్నారు. అగ్గో కొత్త జంట ఏంది, నిరసన చేసుడేంది పిల్ల అని అంటారా? ఇప్పుడు తెచ్చిన వార్త చూస్తే మీరే ఔరా అంటారు.
తులం బంగారం కోసం పెళ్లిల నవ దంపతులు వినూత్నంగా నిరసన చేపట్టినరయ్యా. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కళ్యాణ లక్ష్మి పథకంలో భాగంగా వధువుకి ఇచ్చే లక్ష రూపాయలతో పాటుగా తులం బంగారం కూడా ఇస్తామని చెప్పి అసెంబ్లీ ఎన్నికల టైంలల్లో హామీ ఇచ్చిన సంగతి మన అందరికి ఎరికైంది. అయితే దీని మీద ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మండలంలో ముక్రాకే గ్రామంలో నిర్వహణ చేసినటువంటి ఓ పెళ్లిల వధువరులు ప్లకార్డులు పట్టుకొని నిరసన చెప్పిండ్రయ్యా. ఇక ఈ సందర్భంగా ఆడపిల్ల పెళ్లికి తులం బంగారం ఏమైంది అని ఏఐసి నేతలు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, ముఖ్యమంత్రి Revanth Reddy సార్లను ప్లకార్డుల ద్వారా ప్రశ్నించిండ్రు. వధువరులు కాంబ్లే ఆమోల్, గీతాంజలి పెళ్లి పీటల మీదనే ప్లకార్డులు పట్టుకొని నిరసన తెలుపుతోటి పెళ్లికి వచ్చిన వాళ్ళందరూ నోరెళ్ళబెట్టి షాక్లు ఉన్నారట. ఇక వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులు కూడా గట్టిగానే మద్దతు చెప్పుకుంటా వచ్చిండ్రు. అవు మా వాళ్ళు ప్లకార్డులు పట్టుకున్న దాంట్లో వాజిబ్ మాటనే ఉన్నది, తులం బంగారం ఇస్తారన్న సంగతి ఏమయ్యా అని చెప్పి గట్టిగానే అడగబట్టిల్లు ఈ పెళ్లికి వచ్చిన పెద్దలు కూడా. ఇక ఆమె ఇచ్చిన తర్వాత పెళ్ళైన ప్రతి ఆడబిడ్డకు కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం కూడా ఇయ్యాలని వాళ్ళు చెప్పుకుంటా వచ్చిళ్ళు. ఏదేమైనా కూడా ఇప్పుడు ఈ వీడియో ఏదైతే ఉన్నదో పెళ్లి మండపంలో ప్లకార్డులు పట్టుకొని రాహుల్ గాంధీ సార్కు, కాంగ్రెస్ పార్టీకి, Revanth Reddy సార్కు అగేనెస్ట్ గా ప్లకార్డులు పట్టుకున్న ముచ్చట ఇప్పుడు సోషల్ మీడియాలో గిర్రా గిర్రా చక్కర్లు గట్టిగానే కొడుతున్నది. జపాన్ రైలు కంటే ఈ వీడియో ఈ స్పీడ్గా తిరుగుతున్నదయ్యా.